ఓం భారతీయ నమః, ఓం దయాపరాయ నమః, ఓం ప్రశాంతరూపాయ నమః, ఓం దయాపరాయ నమః, ఓం విరూపాక్షాయ నమః,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం వీరలోకవర్ధనాయ నమః,
శ్రీరామనవమి సందర్భాన్ని పురస్కరించుకుని
ఓం దేవగురువే నమః, ఓం ఆలయ నమః, ఓం ఆనందాయ నమః,
సీతారాముల వారి శ్రీ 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 సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని నేను వీడియో షూట్ చేయడం జరిగింది. అది మీ అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో పెడుతున్నాను ఫ్రెండ్స్. దేవీనగర్ శ్రీ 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 కోదండరామ స్వామివారి సన్నిధానంలో ఉన్నాం.
ఓం సర్వతంత్ర నమః, ఓం ప్రకృత్యై నమః.
అక్కడ కొలువుదేరిన హనుమత లక్ష్మణ సీతారామచంద్ర స్వామివారు,
శరణాగతి పుస్తకం అందరూ పుస్తకం పుస్తకం
అలాగే అక్కడ ఆ రోజు అర్చక స్వామిగా ఉన్న తేజస్వరాజ్
అమ్మా స్వామివారు పోసిన వాళ్ళ ప్రసాదం
మధురానగర్ ధ్వజస్తంభం, అలాగే సీతారాముల వారు, భద్రాచల సీతారాముల వారు ఎలా ఉంటారు అక్కడ ఎలాగే ఉంటారు, అది అక్కడ స్పెషల్.
కళ్యాణమహోత్సవాఖ్యం కర్మ కరిష్యమాణః ఆదిత్యాది నవగ్రహ దేవత బ్రహ్మాది అష్టదిక్పాలక దేవతా పూజాం చ కరిష్యే.
శ్రీరామనవమి సందర్భాన్ని పురస్కరించుకొని
దక్షిణాక్షింతోటి పెడుతూ స్థాపయామి పూజయామి అంటూ ఉండండి.
మధురానగర్ ఫ్లైఓవర్ పక్కన వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 కళ్యాణరాముని సన్నిధానంలో
ఓం బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాత్ పురోజోనియమేధః సదుర్ధ్యో భూమావత్పురస్తాత్ సదశ్చయో నిమసదశ్చ భవః.
శ్రీ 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 సీతారాముల వారి
ఓం భూః బ్రహ్మణమావాహయామి, ఓం భువః రుద్రమావాహయామి, ఓం ప్రజాపతిమావాహయామి, స్థాపయామి పూజయామి.
కళ్యాణ కళ్యాణ వైభవం ఎంతో వైభవపేతంగా జరిగింది.
ప్రాగ్దిగ్భాగే
దానికి అక్కడ అర్చక స్వామిగా ఉన్నటువంటి శ్రీ బివి అనిల్ కుమార్ గారు
ప్రాగ్దిగ్భాగే ఇంద్రమావాహయామి పురోహ
సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని భక్తి ప్రపత్తులతో జరిపిస్తున్నారు కమిటీ వారు.
స్థాపయామి పూజయామి. పశ్చిమదిగ్భాగే ఓం దక్షిణదిగ్భాగే యమోదాధార పృథివీం యమోద్యామద సూర్యః యమసర్వమృత్యస్తేన ప్రాణానాం వాయూనాం ధర్మరాజమావాహయామి స్థాపయామి పూజయామి.
అలాగే అక్కడికి వచ్చినటువంటి భక్తజనం
వసవ ప్రథమో దేవతానాగుందోత్య ప్రజాం పశూం పాహి అతో దేవేభ్యః పశుపర్యో వైవసవస్వస్యస్తు.
ముందు వరుసల్లో మ్యాట్స్ ఏర్పాటు చేశారు
నైరుతిదిగ్భాగే ఆరంభాదుర్గమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం పశ్చిమదిగ్భాగే ఏదే జలముర్ణయే సహస్రం యజ్ఞయాః పాదావదదా పురుత్ర ఏభ్యో ఇంద్ర
కమిటీ సభ్యులు. వెనకాలంతా కుర్చీలు చక్కగా ఏర్పాటు చేశారు.
పరమాత్మానం మన్యే అజలం యో
సీతారాముల వారి కళ్యాణ వైభోగాన్ని మనం వీక్షిస్తున్నాం. ఈ కళ్యాణ మహోత్సవాన్ని శ్రీ మల్లికార్జున మౌనిక గారు దేవినగర్ కళ్యాణరాముని సన్నిధిలో అర్చక స్వామి శ్రీ బివి అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో కమిటీ పెద్దలందరి సమక్షంలో అత్యంత భక్తి ప్రపత్తులతో శ్రీ మల్లికార్జున మౌనిక గారు వారి చేతుల మీదుగా ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కమిటీ వారు అక్కడ పెద్ద పెద్ద కూలర్లు కూడా చల్లదనం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. స్వామిని దర్శించుకోవడం కోసం ఇక్కడ ఎంతోమంది బయట రోడ్డు మీద బారులు తీరి కనిపించారు ఆ రోజు. అలాగే ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ కూడా ఆద్యంతము ఆ కళ్యాణ వైభవాన్ని
భక్తమహాశయులకి విజ్ఞప్తి, అన్నదానానికి ఎవరైనా విరాళాలు ఇవ్వాల్సిన దాతలు ఉంటే కొంచెం ఇక్కడికి వచ్చి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
రికార్డ్ చేయడం జరిగింది. ముందు వరుసల మ్యాట్లు, వెనకంతా కూడా కుర్చీలు. ఆసీనులై సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షిస్తున్నారు మధురానగర్ పురజనులు.
శ్రియం శచీదేవతా సహితమావాహయామి స్థాపయామి పూజయామి. సూర్యస్య పశ్చిమదిగ్భాగే శనైశ్చరం షణ్ణో దేవీరవిష్టాయ ఆపో భవంతు వేదయే శంయోరపుత్రవందనః శనైశ్చరమావాహయామి. తద్దక్షిణే దేవతం ఓం బ్రహ్మవిజ్ఞానం ప్రథమం పురస్తాత్ తత్పురుషో వేదామి పూజయామి. స్నానం ఆచమనం సమర్పయామి.
కమిటీ మెంబర్సు సాంప్రదాయకంగా మెడలు జై శ్రీరామ్ అనేటువంటి తుండుగుడ్డలు వేసుకుని ఉన్నారు.
వస్త్రాది
వారంతా కమిటీ వారే. చాలా కష్టపడి వాళ్ళందరూ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు మీరు చూస్తున్నది దేవీనగర్ 3వ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ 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 కోదండరాముని సన్నిధిలో ఉన్నాం మనం. పిల్లల కోలాహలం చూడండి, వారు ఎక్కడుంటే అక్కడే సందడి.
స్థాపయామి, పూజయామి. గంధం కింద తూర్పుకు పెట్టండి, ఉత్తర దక్షిణాలుగా ఇవి పెట్టండి, 2 గ్లాసులు ఇటు పెట్టండి.
కోదండరాముని సన్నిధిలో
పుణ్యమాయ దీర్ఘమాయురస్తు.
శ్రీ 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 సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం
అలా పెట్టుకోండి, చాలు చాలు, అలా ఉండండి, ఇట్లా అనుకోండి. పుణ్యమాయ దీర్ఘమాయురస్తు, శివా పశ్యంతు సౌమనస్యమస్తు.
వేద పండితులు, పురోహితులు,
రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి. మళ్ళీ పుణ్యమాయ దీర్ఘమాయురస్తు.
చక్కటి అనుభవం ఉన్నటువంటి పెద్దలు వారి చేతుల మీదుగా
అక్షతలు తాకండి. అక్షతం చాస్తు. పుణ్యమాయ దీర్ఘమాయురస్తు, శివా పశ్యంతు సౌమనస్యమస్తు.
వారి సమక్షంలో
అక్షం చరిష్టం చాస్తు. పుణ్యమాయ దీర్ఘమాయురస్తు, శివా పశ్యంతు సౌమనస్యమస్తు. అక్షం చరిష్టం చాస్తు.
కమిటీ వారి అండదండలతో
మూడింట్లో కూడా అక్షతలు వేయండి. 1 2 3. అక్షత ప్రార్చిత ప్రియమేధాసులు అలంకరణార్థ ప్రియమేధాలంకరణార్థ పుష్పాదాయ మూడింట్లో గంధం వేయండి.
సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని
గంధద్వారా
శ్రీ వెంకటాచలపతిరావు గారు
శివాపశ్యంతు సౌమనస్యమస్తు.
దంపతులు, శ్రీ సంక్రాంతి కిరణ్ కుమార్ గారు దంపతులు
అక్షం చరిష్టం. మళ్ళీ మూడు గంధాపాంతో ఆయన హరిద్రా చూర్ణం అంటే పసుపు ఆయన నిర్వేదనాయన
వారి స్వహస్తాలతో ఈ కళ్యాణంలో కూర్చొని ఆ రెండు జంటలు
అలంకరణార్థం కుంకుమ శ్రీ కుంకుమ దేవాయ పాంతో శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు గోబ్రాహ్మణే సోమస్తు పశునివాస్తు ధర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు సర్వ సమృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు శామ్యంతు సర్వాణి శామ్యంతు పాపాణి శామ్యంతు విపయః శుభామోద్యతాం శుభం శుభం.
కళ్యాణం జరిపిస్తున్నారు. చూడండి, ఇక్కడ కూడా శాస్త్రోక్తంగా సాంప్రదాయకమైనటువంటి వస్త్రాలు ధరించి జై శ్రీరామ్ అనే తుండుగుడ్లు వేసుకుంటున్నారు. చాలామంది కమిటీ పెద్దలు అక్కడ మీకు కనిపిస్తున్నారు.
నమస్కారం చేసుకోండి అయ్యా. దోషులు పెట్టండి.
మహ్యం సహకుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయక కర్మణి మహాజనాన్ కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ ఓం స్వస్తి భవంతో బ్రువంతు.
ఇక్కడ విశేషం ఏంటంటే దేవీనగర్ రాముని సన్నిధిలో పర్మనెంట్ టెంట్ అండి, పర్మనెంట్ షెడ్ వేసేసారు పైకి. చాలా పెద్ద ఎత్తున, చాలా భారీ ఎత్తున
ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు. కళ్ళకద్దుకునే అక్షంతలు సూర్యుకి తగిలినట్టు వేయండి. ఆయుష్మతే స్వస్తి రెండు చేతులతో, రెండు చేతులతో ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు.
షెడ్ వేశారు, పర్మనెంట్ షెడ్. అలాగే స్వామికి పర్మనెంట్ రథం కూడా ఉంది.
మళ్ళీ చెప్పండి. మహ్యం సహకుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయక కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ
దేవీనగర్ 8 రోడ్లలో భక్తుల కోసం చాలా చివరికంట కుర్చీలు ఏర్పాటు చేసి
ఓం స్వస్తి భవంతో బ్రువంతు. మళ్ళీ వినిపించండి. ఓం స్వస్తి అక్షంతలు పైకి పెట్టండి. మళ్ళీ చెప్పండి. మహ్యం సహకుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయక కర్మణి మహాజనాన్ నమఃకుర్వాణాయ
పంకాలు, ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేశారు కమిటీ వారు. శ్రీరాముని ఆశీస్సులతో ఆ రోజు మండు వేసవిలో మిట్ట మధ్యాహ్నం అయినప్పటికీ కూడా
శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, ఆయుష్రస్తు. మామూలుగా అనుకోండి, మామూలుగా రింగులు తీసేయండి, రింగులు వేసేసుకోండి.
కూర్చుని వీక్షిస్తున్న భక్తులకు ఎవ్వరికీ
అమ్మ ఆయన చేతులు పెట్టి నమస్కారం చేసుకోండి. స్వస్తి శుభం నిర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, మేలు సమృద్ధిరస్తు, శాంతి సంపదరస్తు.
ఉక్కపోత కానీ చెమటలు పట్టడం కానీ అనేది జరగలేదు అక్కడ.
మళ్ళీ ఎక్కడుందో అక్కడ పెట్టండి మిగతా వేసి.
నిజంగా స్వామి మహత్ అనుకోవాలి.
వర్ష శత సంపూర్ణమస్తు. గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. వర్ష నిర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు.
ఎవ్వరు కూడా చెమట పట్టిన భావన కానీ ఉక్కపోత పోస్తున్నట్టు కానీ అసలు అక్కడ వాళ్ళు మీకు కనిపిస్తున్నారు.
ఆచార్య సోదరం జాతరస్తు, వార్తా సోదర సోదర వైజాతరస్తు, శాంతి తుష్టి పుష్టి చాస్తు.
ఉక్కపోత పోస్తున్నట్టు లేరు అక్కడ
శుభగం శుభం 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 శుభం. ఎలా మాట ముద్రాలండి.
వాళ్ళని చూస్తే.
శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం.
ఆ రోజు మిట్ట మధ్యాహ్నం వేసవికాలం అయినప్పటికీ చల్లటి గాలి వేసింది. ఆ గాలి వీయడం వల్ల
మహ్యం సహకుటుంబ మంత్ర జప దక్షిణ మంత్రోత్సాహం అపరిమితం.
అక్కడ భక్తులకు ఉక్కపోత ఫీలింగ్ కానీ చెమట పట్టడం కానీ జరగలేదు. అందులో నేను కూడా ఉన్నాను ప్రత్యక్ష సాక్షిని.
అపరిమితం హిరణ్యం రూప్యవహం.
మరి చూడండి, ఆ చివరికంటా కూడా భక్తులు కూర్చోవడానికి కోసం చైర్స్ని ఏర్పాటు చేస్తున్నారు కమిటీ పెద్దలు.
పవిత్రేణ ఆత్మానం ప్రదేశ తేన సహస్రధారేణ పావమాన్య పునందు. మీరు కూడా పావమాన్య పునందుమ ప్రాజాపత్యం పవిత్రం వాళ్ళ మీద కూడా తేజోత్యం ప్రాజాపత్యం పవిత్రం శతోత్యామహం నిర్ణయం. అయ్యా ఒకసారి లేచి నిలబడి ఇక్కడి నుంచే చేతులు చేతులు రావద్దు, ఎవరు చేతులు తినకుండా ఇక్కడి నుంచే చెల్లించుకుంటారండి, వాళ్ళే చల్లుకుంటారు. ఓం శుచిర్వ శుచిర్భవ అగ్నిరేవ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణువ శ్రీమాన్ భవ ధనం ధాన్యం వశం బహుపుత్రలేభకం యత సంవత్సరకం దీర్ఘమాయుః.
ఇంతకుముందు అయోధ్యలో రామమందిర పునఃప్రతిష్ఠ,
అలా చల్లి వచ్చేసేయండి అంతే.
శ్రీ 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 బాలరాముని
పంతులు గారు, పంతులు గారు
ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం
2 నిమిషాలు
ఈ రెండు చోట్ల కూడా ఎంతో వైభవోపేతంగా ఎల్ఈడి టీవీలు పెట్టి చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. ఏప్రిల్ మాసంలో వచ్చినటువంటి శ్రీరామనవమిని కూడా అంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా కుర్చీలు అక్కడ నిలబెట్టున్నాయి. ఇంకెంతమంది వచ్చినా సరే కూర్చోడానికి
సార్ మమ్మల్ని గట్టిగా తీయండి. రాముల వారి కమిటీ మెంబర్లు చాలా వెనకున్నాము.
వీలుగా ఉండేలా
మైక్ ఆన్ చేశాను, ఇక మీరు మాట్లాడకండి.
సరే సార్, అలాగే.
దేవీనగర్ భక్త మహాశయులకు విజ్ఞప్తి అండి, మీ అందరి సహకారంతో సుమారు 1000 రూపాయల పైన ఉన్న వాళ్ళు మాత్రమే చదవగలుగుతున్నాం. కావున మీ అందరూ వినవలసిందిగా కోరుతున్నాం.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ,
హారతి అందుకుంటున్న భక్తులు,
జయ రామ జయ రామ.
శ్రీరామ జయ రామ.
పిల్లల హడావిడి,
ఉప్పులూరి మారుతి Srinivas గారు ఊరేగింపు రోజున ప్రసాదం నిమిత్తం 125 కేజీల బియ్యం,
బాబా భక్తులు, రామభక్తులు అమ్మాయి.
సూర్యగ్రహణ
కూరగాయలు మరియు వాటర్ సప్లై మొత్తం వారు చూస్తారన్నారు.
అలాగే
దేవరబోయిన హైమావతి 10,116, తోటకూర వెంకటరావు స్టేజీ ఏర్పాటండి. కొప్పోలు శ్రీహరి గారు అన్న సంతర్పణకు 150 లీటర్ల పెరుగు సప్లై చేస్తారండి ప్రతి సంవత్సరం. ఆయన అడగకుండానే మేము రాసుకుంటాం. ఇది గొర్రె సూర్యనారాయణ 10,000 రూపాయలు. సంక్రాంతి కిషోర్ కుమార్ గారు అంటే ఇప్పుడు వారి తమ్ముడు గారు కళ్యాణంలో కూర్చున్నారండి. కళ్యాణ నిమిత్తం 5,116, ప్రసాదం నిమిత్తం 1,500 రూపాయలు మరియు చందా 3,116 రూపాయలు ఇచ్చారు. శంకర్ జయకిరణ్ గారు పెయింట్స్ నిమిత్తం 8,000 రూపాయలు ఖర్చు పెట్టారు.
జై శ్రీరామ్.
ఓం సుమంగళి.
ఉండండి, వాళ్ళు కన్యాదానం చేస్తున్నారట. దాంట్లో తమలపాకులు పెట్టి తమలపాకులు వేయాలి నీళ్ళు.
కన్యాదాన మహోత్సవం కార్యక్రమం జరిపిస్తున్నారు పురోహితుల వారు.
అయ్యా నీళ్లు ఆ పాదాల మీద పడుతూ ఉండాలి అంతే. ఓం సత్యాదీనుదాత్రా పశుభ్రాణాం హరిశ్చంద్ర సకల కాలజ కార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్య పుణ్యానాం గంగా నర్మదా తుంగభద్రా మలాపహాగ్ని శ్రీ కృష్ణవేణి గోదావరి గోదానాం లగ్న హోరాత్రే క్షాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రిరంశకానాం జగంద్ర మాతృవంశానాం పితృవంశానాం నరకాది నరకాది ముక్తికృత సిద్ధి ద్వారా శాశ్వతే బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం అగ్నిష్టోమ అపరాత్ర ఆత్మోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక శతక్రతు ఆత్మజ సిద్ధ్యర్థం చండీ శ్రీమాన్ విభీషణో రణహరి కుర్యాత్ మంగళం.
ఇంతకుముందు మీరు విన్నారు కమిటీ పెద్దలు శ్రీ వీర్రాజు గారు విరాళాలు ఇచ్చినటువంటి భక్తుల పేర్లు, కొద్దిమంది పేర్లు. ప్రతి సంవత్సరం కూడా సాధ్యమైనంత ఎక్కువ మంది భక్తులు వారి విరాళాలను భారీ ఎత్తున వారి వారి తాహతకు తగ్గట్టుగా విరాళాలు ఇస్తుంటారు.
ముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ సీతారామచంద్రభ్యాం సావధాన.
చూడండి, వివాహ ఘట్టంలోని అతి ముఖ్యమైనటువంటి ఘట్టం జీలకర్ర బెల్లం. జీలకర్ర బెల్లం కార్యక్రమం వివాహ ముహూర్త కాలం
కళ్యాణైకనికేతనస్తు చరిత కళ్యాణ సంధాయక కళ్యాణ ప్రదకీర్తన గుణనిధి కళ్యాణ కళ్యాణద కళ్యాణాది.
అంటే ముఖ్యమైనది. ముహూర్త సమయం అంటే జీలకర్ర బెల్లమే. ఆ ఘట్టాన్ని ఇప్పుడు జరిపిస్తున్నారు శ్రీ వెంకటాచలపతి గారు, చలపతిరావు గారు, సంక్రాంతి కిరణ్ కుమార్ గారు దంపతులు. అలాగే మధురానగర్ శ్రీ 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 కళ్యాణరాముని సన్నిధిలో అక్కడ పురోహితులు అర్చక స్వామి శ్రీ బివి అనిల్ కుమార్ గారు ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున మౌనిక గారుల దంపతులు వారి చేతుల మీదుగా కళ్యాణం జరిగింది. ఇక్కడ శ్రీ వెంకటాచలపతిరావు గారు, సంక్రాంతి కిరణ్ కుమార్ గారు దంపతులు కళ్యాణం జరిపిస్తున్నారు.
రామచంద్రుల వారిని అఘోర విద్యు అంటే వారి యొక్క దృష్టి దోషం అయిపోయిందా, వాళ్ళు కళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నారట.
తెర వెనుక అందం, తెర తీస్తే బంధం
మరి ఇప్పటి వరకు కూడా చూసుకోలేదుట, సీతాదేవిని చూడలేదుట ఆయన.
ఇప్పటివరకు జరిగింది చూడండి.
రాముల వారి యొక్క శివధనస్సు అయితే అంతటి వీరురాలు, అంతటి ధీరోత్తములు వారు, అలాగే అటువంటి పతివ్రతను ఇంతవరకు ఆయన చూడలేదుట. దశరథ మహారాజు ఈ అమ్మాయిని వివాహం చేసుకోవాలి అంటే ఇప్పుడు సమయంలో మాత్రమే చూశాట.
దేవీనగర్ భక్త జనసందోహం చూడండి, ఎంత భారీ ఎత్తున వచ్చారు.
ఎందుకని జీలకర్ర బెల్లం పెట్టిన తదుపరి మాత్రమే రామచంద్రుడు సీతాదేవి యొక్క కనుబొమ్మలు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారట.
ఎట్ట మధ్యాహ్నం మండు వేసవి కాలంలో కూడా
అయం శుభముహూర్తకాలే సూర్యాదీనాం
ఏంటమ్మా
ఎంతమంది భక్తులు దగ్గరుండి వీక్షించాలనే ఉద్దేశంతో వెనకాల ఇంకా చాలా కుర్చీలు నిలబెట్టున్నాయి.
నవానాం గ్రహాణాం అత్యంత సానుకూలతా సిద్ధిరస్తు భవంతో భవంతు.
అయినా సరే వీళ్ళు దగ్గరకు ముందుగా ఉండి ముందుకంటే వచ్చి చూస్తున్నారు. ఇంకా పిల్లల హడావిడి సరే సరే.
ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావతి నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దీప్తే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుదామిన్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షి నమః, ఓం గౌసంభవాయ నమః, ఓం అనుగ్రహాయ
చూడండి, పానకం ప్రసాద వితరణ కానీ అన్న సంతర్పణ కార్యక్రమం కానీ జరుగుతుందంటే చాలు పిల్లలు అక్కడ వీళ్ళు రెగ్యులర్గా ఈ పిల్లలందరూ
1200.
శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ.
ఎంతో సేవ చేస్తారు పాపం. మంగళసూత్రం చూడండి, మాంగళ్య ధారణ శుభముహూర్తం మంగళసూత్రాన్ని చూపిస్తున్నారు.
మంగళసూత్ర ధారణ జరుగుతోంది, మాంగళ్య ధారణ జరుగుతోంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులు ఇరు జంటలు.
జై శ్రీరామ్. రైతులందరికీ విజ్ఞప్తి, మన తలంబ్రాల
పంతులు గారు ఇప్పుడు అవది ఇది.
సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా
పంతులు గారు ఇది తీసుకెళ్ళండి, అవది ఇప్పుడు
డోలు సన్నాయి కార్యక్రమం జరుగుతుంది.
అయిందిలే మా తలంబరాలు పోతురు కానీ అందరూ తలంబరాలు పోతురు కానీ కాసేపు స్వామివారి దగ్గర నుంచి వచ్చినటువంటిదే మన కళ్యాణం కూడా, మానవ కళ్యాణం కూడా.
వాయిస్తున్నారు డోలు సన్నాయి మేళం. చూడండి, తలంబరాలు ఘట్టంలోకి వచ్చేసాం.
అలాగే తాళిబొట్టు కట్టే ముందు మంగళదేవానికి సాక్షాత్తు విష్ణుమూర్తి అయినటువంటి శ్రీరామచంద్రుని యొక్క కళ్యాణం జరుగుతుంది కాబట్టి బ్రహ్మ మహేశ్వరులు వారు కూడా వచ్చారండి కళ్యాణానికి చూడటానికి.
ముత్యాల తలంబరాలు కార్యక్రమం జరుగుతుంది.
గట్టిగా వెంకటిపై కౌగిటను మళ్ళెట్టిన నీరాలమైన పెళ్లి పిటికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత తలంబ్రాల
సందర్భానుసారంగా సందర్భానికి తగ్గట్టుగా ఒక అమ్మాయి చక్కటి గాత్రంతో పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు అని ఎంతో మృదుమధురంగా పాడుతుంది.
కమిటీ సభ్యులతో పోయింది. ఇందాక అనౌన్స్ చేసింది అదే కదా.
ఇక్కడ వీడియో తీద్దామంటే ఎవరో అడ్డొచ్చి రావడం వల్ల నేను తన్ని వీడియో తీయలేకపోయాను.
కాస్త సంయమనం పాటించాలి, కాస్త సంయమనం పాటించాలి.
భోజనం చేసి సీతారామ కృపకు పాత్రలు కావాల్సిన అందరినీ కూడా కోరుతున్నాము.
పానకం వితరణ కార్యక్రమం జరుగుతుంది. వడపప్పు, సలివిడి, బెల్లం,
భక్తులకు విజ్ఞప్తి అండి, ఈ రోజు నుంచి శనివారం వరకు 4 రోజులు కూడా ఈ కళ్యాణ మండపం దగ్గర, రామ మందిరం దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్న రాత్రిపూట 7 గంటలకి కూచిపూడి, భరతనాట్యం, అలాగే మిమిక్రీ రోజున అన్న సంతర్పణ ఉంటుంది.
కొబ్బరి ముక్కలు అక్కడికి వచ్చిన వారికి లేదు కాదు అనకుండా మండుటెండలో ఉన్నారని ముందుగా మజ్జిగ పంపిణీ చేశారు.
ఆ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు వడపప్పు పానకం పంపిణీ చేస్తున్నారు. మొదటి రోజు అక్కడ ఉత్సవ కార్యక్రమాల్లో భరతనాట్యం, రెండవ రోజుగా నా ప్రోగ్రాం, మూడవ రోజుగా కూచిపూడి నాట్యం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం లాగే కమిటీ పెద్దలందరూ ఎంతో ప్రేమతో నాకు ఈ సంవత్సరం కూడా ప్రోగ్రాం ఇచ్చారు. Track singing, magic show,
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం.
ventriloquism మాట్లాడే బొమ్మ, అందులో భాగంగా ఆ శ్రీరాముని మీద పాట అదే చిన్న క్లిప్పింగ్ వీడియో పెట్టాను. ప్రతి సంవత్సరం మారుస్తూ వస్తున్నాను ప్రోగ్రాము. ఇప్పుడు ఊరేగింపు కార్యక్రమం, హనుమత్ లక్ష్మణ సమేత శ్రీ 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 సీతారాముల వారి ఊరేగింపు మా కమిటీ వారు పర్మనెంట్గా ఏర్పాటు చేసినటువంటి రథంపై ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం. తదనంతరం పవళింపు సేవ ప్రతి సంవత్సరం ఎంతో రంగరంగ వైభవోపేతంగా జరుగుతుంది ఇక్కడ. అదిగోండి పంతులు గారు, సీనియర్ పంతులు, జూనియర్ పంతులు గారు. మధురా నగర్ మరియు పెద్ద వెంకటరామయ్య నగర్ కోలాట భజన బృందం, కోలాటం భక్తులు ఎంతో అందంగా, ఎంతో అద్భుతంగా, లయబద్ధంగా కర్రల చప్పుడు వాయిస్తూ ఎంతో చక్కగా నృత్యం చేస్తూ కోలాట నృత్యాన్ని చేస్తున్నారు కోలాట సభ్యులు.
హనుమ సీతాలక్ష్మణ సమేతులైనటువంటి శ్రీ కోదండరామస్వామి వారిని
డప్పులు మేళాలతో రకరకాల విచిత్ర వేషధారణలతో బేతాళ నృత్యాలు, హనుమత్ లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వారు హడావిడి, పిల్లల హడావిడి. ఏ ఈనాడు కూడా బయటికి రాని కొంతమంది ఆడవాళ్ళు, రిటైర్డ్ అయిపోయిన ఎంప్లాయీస్ చాలా ఇష్టంతో, చాలా భక్తితో, భక్తిభావంతో ఈ కోలాట నృత్యాన్ని నేర్చుకుని 1 నుంచి 8 రోడ్లు దేవీనగర్ అంటే మాటలండి. సుమారు 1200-1300 గడప, వీధి వీధి, ఇంటి ఇంటికి, సందు సందుకి, గొంతు గొంతుకి ఆ స్వామివారి ఊరేగింపు, దాంతోపాటుగా వీళ్ళ కోలాట నృత్యం, భక్తులు కోలాటం చేస్తూ ఎంతో ఉత్సాహంగా వాళ్ళ ముఖాల్లో చూడండి ఆనందం పెళ్ళిబిగుతుంది. అలాగే వాటితో పాటు చిచ్చుబుడ్లు, సీమ టపాసులు, ఆకాశ హర్మ్యాలను దాటి టపాసులు, ఒకటేమిటి లేనిదంటూ లేదు. చూడండి ఆకాశంలో ఎంత చక్కగా ఎంత మనోహరంగా కనిపిస్తున్న నక్షత్ర ఖగోళాల్లా. ఆహా, రకరకాల పువ్వులు వెదజల్లినట్టు నక్షత్రాల. ఇప్పుడు సీమ టపాకాయలు లేనిదంటూ లేదు. అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. మా ఇంటి వద్ద మా సందు దగ్గరికి వచ్చేటప్పటికి నేను నా శ్రీమతి ఆ స్వామి ఆశీస్సులు తీసుకుంటున్న ఘట్టం అది. తేజస్వరాజ్ మాకు ఆశీస్సులు అందించారు. చివరిగా అన్న సంతర్పణ కార్యక్రమం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పెళ్ళిలో పెట్టినన్ని ఐటమ్స్తో ఎంతో శుచిగా ఎంతో రుచిగా భోజనాలు పెడతా ఉంటారు కమిటీ పెద్దలు. నిజంగా పెళ్ళి జరిగినంత హడావిడిగా జరుగుతూ ఉంటుంది. శ్రీరామనవమి వచ్చిందంటే చాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.